హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఇది న్యూగా స్టార్ట్ చేశానండి. బిఫోర్ ఒక టూ మంత్స్ బ్యాక్ కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాను, వ్యూస్ కూడా వచ్చాయి. కానీ ఇంట్లో కొన్ని సమస్య వల్ల, మా అత్త వల్ల నేను ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల నేను ఏది చేయలేకపోయాను. కొంచెం డిప్రెషన్ ప్రాబ్లం అయ్యాను. సో తర్వాత నేను మా హస్బెండ్కి, మా మా పేరెంట్స్కి చెప్పి, సో అది ఆ ప్రాబ్లమ్ని కొంచెం సాల్వ్ చేసుకోగలిగినాను. సో నా మైండ్ కూడా ఫ్రెష్గా ఉంది. సో ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ వల్ల, ఆమెతో ఉన్న టెన్షన్ కొంచెం పక్కకు పోవడం వల్ల నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను. సో నేను ఒక ఓల్డ్ ఛానల్ ఒకటి ఉంటే, సో దాంట్లో నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. నా హ్యాపీనెస్ నేను ఇక్కడ షేర్ చేసుకోవాలనుకొని నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మీకు కూడా ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీ ఎక్స్పెషల్లీ అత్తయ్య వల్ల. సో అందరూ అలా ఉండరు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డి ఇలా కొంచెం మైండ్ లేని వాళ్ళు, మూర్ఖత్వం ఉన్న వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు ఇంటికి వచ్చిన ఆడపిల్లతో. సో ఇది నా మీకు ఇలా ప్రాబ్లం ఉంటే టెన్షన్ పడద్దు, లైఫ్ డిస్టర్బ్ చేసుకోవద్దు. Because of ఆ ఒక్క వల్ల మన లైఫ్ చాలా బాగున్నది, డిస్టర్బ్ అవుతుంది. సో ఒకసారి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడితే మనకు అది ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మెయిన్ మనం ఇంట్లో హ్యాపీగా ఉండగలము. సో పేరెంట్స్కి చెప్పుకోగలిగి వాళ్ళ చేత మాట్లాడిపించగలిగితే మనం చాలా హ్యాపీగా ఉంటాం. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనుకుంటున్నాను. సో ఇది ఒకసారి సాల్వ్, నేనైతే ఇలా సాల్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా సాల్వ్ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. అందరికీ ఉండవు, ఒక ట్వంటీ పర్సెంట్ నేను అనుకుంటున్నాను.